Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఒక స్పెషల్ రెసిపీ ఫ్రూట్ సలాడ్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. బయట వెదర్ వేడిగా ఉన్నప్పుడు ఇలా కూల్ కూల్గా fruit salad చేసుకొని తిన్నారంటే హెల్త్కి చాలా మంచిది. ఇంట్లోనే ఈజీగా ఈ ఫ్రూట్ సలాడ్ని తయారు చేసుకొని పిల్లల నుండి పెద్దల వరకు హెల్తీగా ఇంకా టేస్టీగా తినేయొచ్చు. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. fruit salad తయారు చేసుకోవటానికి మీకు అవైలబుల్గా ఉన్న ఫ్రూట్స్ని తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఈ సలాడ్ కోసం ఒక హాఫ్ లీటర్ నుంచి లీటర్ వరకు పాలను తీసుకొని మరిగించుకోవాలి. నేనైతే లీటర్ పాలు తీసుకొని మరిగిస్తున్నాను. ఈ పాలు పొంగొచ్చిన తర్వాత ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు ఆ పాల మీద మేగడి పాలల్లో పూర్తిగా కలిసిపోయేలాగా ఇలా కలుపుకుంటూ మరిగించుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు వరకు పంచదారను వేసుకుంటున్నాను. మీకు స్వీట్ ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకొక ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు పంచదారను యాడ్ చేసుకోవచ్చు. ఈ పాలు కొంచెం మరిగిన తర్వాత ఇందులోకి కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను. సూపర్ మార్కెట్లో ఎక్కడైనా ఈ కస్టర్డ్ పౌడర్ అవైలబుల్గా ఉంటుంది. మనం తీసుకున్న లీటర్ పాలకి ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు కస్టర్డ్ పౌడర్ని వేసుకుంటే సరిపోతుంది. హాఫ్ లీటర్ పాలు తీసుకుంటే టూ టేబుల్ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుందండి. ఈ కస్టర్డ్ పౌడర్లో కొంచెం వాటర్ వేసుకొని ఉండలేమీ లేకుండా ఇలా కలుపుకోవాలి. ఇలా పూర్తిగా కలుపుకున్న కస్టర్డ్ పౌడర్ని కొంచెం కొంచెంగా పాలల్లో వేసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం ఒకేసారి వేయొద్దండి. ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటే మనకి పాలనేవి తిగ్గా అయిపోతాయి. నేను తీసుకున్న four tablespoons custard powder litre పాలకి కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఈ పాలని ఒక నాలుగైదు నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికించామంటే పాలు అనేవి చిక్కబడతాయి. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. కస్టర్డ్ పౌడర్ వేసుకున్న తర్వాత ఒక రెండు పొంగులు వచ్చే అంతవరకు పాలను ఇలా కలుపుకుంటూ మరిగించుకున్నామంటే పాలు అనేవి చిక్కబడిపోతాయి. చూశారు కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చేంతవరకు పాలను మరిగించుకొని స్టవ్ మీద నుంచి తీసి పక్కన పెట్టుకొని ఈ పాలను పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మనం కట్ చేసుకొని పెట్టుకున్న ఫ్రూట్స్ని ఇందులోకి యాడ్ చేసుకుందాం. ఇందులోకి ఒక కప్పు గ్రేప్స్, ఒక కప్పు యాపిల్ ముక్కలు, ఒక కప్పు పైనాపిల్ ముక్కలు, ఒక కప్పు దానిమ్మ గింజలు, ఒక రెండు బనానా కట్ చేసుకొని వేసుకున్నాను. బనానాలు వేసుకునే ముందు కట్ చేసుకోండి, ముందే కట్ చేసుకొని పెట్టుకున్నారంటే బ్లాక్గా అయిపోతాయి. ఈ fruit salad టేస్ట్ ఇంకా బాగుండాలంటే ఇందులో కొన్ని బాదం పప్పు, జీడిపప్పును కట్ చేసుకొని వేసుకున్నారంటే తినేటప్పుడు మధ్య మధ్యలో ఆ పలుకులు తగులుతూ fruit salad టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వీటన్నింటినీ ఒకసారి బాగా కలుపుకొని ఫ్రిడ్జ్లో పెట్టి ఒక రెండు మూడు గంటల పాటు వదిలేశారంటే మనకి కూల్ కూల్గా fruit salad రెడీ అయిపోతుంది. ఫ్రిడ్జ్లో మరీ ఎక్కువసేపు ఉంచారంటే fruit salad గట్టిపడిపోతుంది. ఒక రెండు మూడు గంటలు ఉంచారంటే ఇలా క్రీమీగా fruit salad రెడీ అయిపోతుంది. పండగ రోజుల్లో ఉపవాసాలు ఉన్నప్పుడు ఇలా fruit salad చేసుకొని తిన్నారంటే నీరసం లేకుండా హెల్త్కి చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ రెసిపీ మీరు ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ చేయండి. Thank you.